Audio Jungle.
Okay friends, video వచ్చేసి మన ఈ యొక్క మన ఈ యొక్క ape auto కస్టమర్లు కానీ, సిటీ అప్పి కస్టమర్లు కానీ, ఈ యొక్క మహేంద్ర ఆల్ఫా కస్టమర్లు కానీ చాలామంది ఈ మధ్యన ఏమని అడుగుతున్నారంటే మనకి కామెంట్లో, అన్న ఈ యొక్క ape auto అనేది ఈ యొక్క బండి అనేది vibration వస్తుంది, ఎందువల్ల వచ్చింది అని అడుగుతున్నారు అనమాట. ఈ యొక్క vibration వస్తే మనం సింపుల్గా ఎలా కనుక్కోవాలంటే, ఈ యొక్క బండి వచ్చేసి ఏంటంటే మనకు మెయిన్గా ఈ యొక్క vibration అనేది నైంటీ పర్సెంట్ అనేది బెడ్ వల్ల వచ్చింది అనమాట. ఈ యొక్క బెడ్లకి మనం ఈ యొక్క ఈ యొక్క బెడ్లు అనేది అరిగిపోతే మనం ఎలా కనుక్కోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఈ యొక్క బండికి వచ్చేసి బెడ్లు పోయినాయి, బండి రన్నింగ్లో బాగా vibration వస్తుందంట. ఈ యొక్క అప్పి బండి వచ్చేసి ఈ యొక్క యొక్క బండికి మనం బెడ్లు చూపిస్తా చూడండి. అదే బెడ్లు వచ్చేసి లెఫ్ట్ అక్కడ ఫ్రంట్లో లెఫ్ట్ రైట్ ఉండే బెడ్లు ఇప్పుడు చూపిస్తుండే. అప్ డౌన్ అయినా కింద దగ్గర సైలెన్సర్ మనం దొక్కుతుంటే పైకి కిందికి లేస్తుంది, అది ఓకే. తర్వాత వచ్చి ఇటు సైడ్ చూడండి, అదిగో చూసారా ఎంత డెడ్ అయింది అనేది. ఇప్పుడు ఈ యొక్క ఇంజన్ బెడ్లు అనేది బాగా డెడ్ అయినాయి అనమాట, అంటే బాగా దిగిపోయినాయి. దీనివల్ల ఏంటంటే అసలు మనం రన్నింగ్లో పోయేటప్పుడు ఈ యొక్క బండి అనేది గేర్ లేపి వదిలినప్పుడు కానీ, లేదా టాప్ గేర్లో పోయేటప్పుడు మనం ఈ యొక్క స్లో అనేది పోయినప్పుడు ఏమైందంటే గుంట వచ్చినప్పుడు కానీ ఇంజన్ ఒక్కసారి ఇలా ఇలా ఈ యొక్క బెడ్లలో గ్రిప్ లేక ఇలా ఇలా వణికిద్ది అనమాట, షేక్ ఇచ్చింది అనమాట. ఆ షేక్ ఇచ్చినప్పుడు మనకి ఈ యొక్క బండి అనేది దుమ్దుమ్మని టాప్ గేర్లో అదిరిద్ది బండి అనేది. ఓకే, ఇప్పుడు ఒకసారి బండి స్టార్ట్ చేసి పోయిస్తా చూడండి ఇంజిన్ అనేది రన్నింగ్ లో ఎలా ఎగిరిద్ది అనేది. ఓకే,
బండి స్టార్ట్ చేసినాం, ఇప్పుడు బండి పోయిస్తాం ఒకసారి ఇంజిన్ షేక్ ఎలా వస్తుంది అనేది. మనం మామూలుగా నార్మల్ గా ఈ యొక్క మట్టి రోడ్డు అనమాట, మట్టి రోడ్డు చూడండి. తర్వాత ఈ యొక్క మెయిన్ రోడ్డు మీద చూపిస్తా. ఓకే, ఇంజిన్ చూడండి.
ఈ యొక్క ఇంజిన్ మీరు కష్టంగా గమనిస్తే ఏమైందంటే ఈ యొక్క ఇంజిన్ అనేది షేక్ వచ్చింది అనమాట. లాగించినప్పుడు అటు సైడ్ లెఫ్ట్ రైట్ బిట్టాటి అని దాన్ని ఈ యొక్క మూమెంట్ ఇచ్చినప్పుడు పైకి లెఫ్ట్ రైట్ నెట్టింది కాబట్టి అప్పుడు ఈ యొక్క ఇంజిన్ అనేది పైకి లేచింది అనమాట బెట్లు వీకుంటం వల్ల. ఓకే, ఇప్పుడు ఈ యొక్క బండి మెయిన్ రోడ్ మీదకి వచ్చేసింది. ఇప్పుడు టాప్ గేర్ వేసిన చూడండి, ఈ యొక్క టాప్ గేర్ వేసి ఇంజిన్ అనేది ఇంకా షేక్ ఎలా వస్తుంది అనేది. మెయిన్ టాప్ గేర్ వేసినప్పుడు బాగా లోడ్ అనేది ఓవర్ పడిద్ది అనమాట ఇంజిన్ మీద. అదే బండిలో లోడ్ ఉన్నప్పుడు ఎక్సైట్ ఇచ్చి వదిలిపెడితే అప్పుడు ఇంకా ఎక్కువ వచ్చింది అనమాట బాడీకి vibration అనేది. దాన్నే మనం సింపుల్గా బాడీ అనేది అదురుతుంది అంటాం. ఇప్పుడు ఈ యొక్క బండిని షాప్ దగ్గర తీసుకెళ్ళి రెండు బెడ్లు కూడా తీసేసి కొత్త వేద్దాం, పాత వాటికి కొత్త వాటికి తేడా కూడా చూద్దాం. ఓకే
ఓకే ఫ్రెండ్స్, చూశారుగా ఈ యొక్క బండి అనేది, ఈ యొక్క బండి మనం రన్నింగ్ లో వస్తుంటే ఇంజిన్ ఎలా vibration వస్తుంది అనేది గేర్ వేసి వదిలిపెట్టేటప్పుడు కానీ ఈ యొక్క టాప్ గేర్లో అయినా కానీ దీనివల్ల ఏంటంటే మనకి బాడీ అనేది vibration ఇలా రన్నింగ్ లో ఇంజిన్ వరకడం వల్ల ఇంజిన్ యొక్క vibration బాడీకి ఎక్కి ఈ యొక్క బాడీ అనేది vibration వచ్చింది అనమాట. ఇప్పుడు ఈ యొక్క బెడ్ అనేది ఓపెన్ చేసి రెండు కూడా చూపిస్తా చూడండి.
ఓకే, ఇప్పుడు ఈ యొక్క బెడ్ తీసాను. ఇది లెఫ్ట్ సైడ్ది చూసారా ఈ యొక్క బెడ్. తర్వాత వచ్చేసి ఇది రైట్ సైడ్ది ఫ్రంట్ చూసారా ఈ యొక్క బెడ్ అనేది ఇది ఎక్కువ దిగిద్ది అనమాట బెడ్ అనేది. ఇప్పుడు ఈ రెండు కూడా తీసుకుపోయి ఈ యొక్క టేబుల్ మీద పెట్టి కొత్త దానికి పాత దానికి తేడా ఏందనేది చూద్దాం. ఓకే, బెడ్లు తీసుకొచ్చాను. ఇది కొత్త బెడ్. తర్వాత ఇది వచ్చేసి ఈ యొక్క పాత అనమాట రెండు కూడా. ఇది వచ్చేసి ఇక్కడ సర్కిల్ చూడండి, ఇక్కడ ఇది యొక్క సర్కిల్.
ఇది వచ్చేసి కొత్తది చూసారా. ఇది వచ్చేసి మనకి ఈ యొక్క బెడ్ కూర్చునే ఈ యొక్క గ్యాప్లో అనేది ఎక్కువ ఈ యొక్క గ్యాప్ అనేది ఇట్లా పాత ఉన్నట్టు ఎడల్పు ఉంటే ఆ యొక్క బెడ్ అనేది షేక్ పోయినట్టు అర్థం అనమాట. షేక్ వచ్చింది రన్నింగ్లో. అలా షేక్ లేకుండా ఉంటే మంచిగానే ఉన్నట్టు అర్థం. ఓకే ఓకే వీటి ప్లేస్లో కొత్త పెట్టేద్దాం. రైట్ అయిపోయింది ఫిట్టింగ్, లెఫ్ట్ది అయిపోయింది, తర్వాత వచ్చేసి రైట్ది ఇది కూడా అయిపోయింది. ఇప్పుడేగా ఈ యొక్క షేక్ అనేది చూడండి, కాలుతో తొక్కుతా చూడండి ఎంత స్టాండర్డ్గా ఉందో చూడండి. కాలు పెట్టిన ఎంత కూడా షేక్ అనేది రావట్లేదు అనమాట. కరెక్ట్గా ఉన్నట్టు అర్థం. ఈ యొక్క బెడ్ అనేది కరెక్ట్గా ఉంటే ఇప్పుడే బండి vibration అనేది రాదు.
ఇప్పుడు ఒకసారి బండి స్టార్ట్ చేస్తారు, ఈ యొక్క vibration ఎలా ఉంది, ఇంజిన్ వణుకుతుందా లేదని చూద్దాం. స్టార్ట్ చేయాలి ఒకసారి. చూసారా ఇంజిన్ కాలు చూడండి, ఎంత షేకింగ్ కూడా లేదు, ఎలా ఉందో అలా ఉందన్నమాట. చూసారా కొద్దిగా వణుకుతుంది బండి, ఇంజిన్ బెడ్ స్టాండర్డ్ కూడా అనమాట. అది చూసారుగా ఈ యొక్క ఈ యొక్క అప్పి కానీ, అప్పి సిటీ కానీ, తేజ బండి కానీ, మహేంద్ర బండి కానీ ఈ యొక్క ఇంజిన్ బెడ్ అనేది పోతే ఈ యొక్క ఇంజిన్ రన్నింగ్ లో vibration వచ్చింది అనమాట. vibration వస్తే మీరు ఎలా కనుక్కోవాలన్నమాట. కనుక్కొని ఒకవేళ తేడా ఉంటే వేయించుకోండి. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే కానీ అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.